యిర్మీయా పుస్తకములో మీరు 18వ అధ్యాయములో 3వ వాక్య భాగములో మీరు చూచినట్లయితే, ప్రవక్త అయినటువంటి యిర్మీయాకి దేవుడు ప్రత్యక్షమై దేవుడు ఒక చోటుకి వెళ్ళమని చెప్తాడు. ఎక్కడికి వెళ్ళమని చెప్తాడు అని అంటే, ఇదిగో యిర్మీయా, ఊరి బయట కుమ్మరివాడు ఉన్నాడు కదా, కుండలు తయారు చేసేవాడు, వాని దగ్గరికి వెళ్ళు అంటాడు ప్రభు. సరే, దేవుని యొక్క మాటను బట్టి యిర్మీయా ఏం చేస్తాడంటే ఆ కుమ్మరివాని ఇంటికి వెళ్తాడండి. వెళ్తే దేవుడు అతనికి ఆ కుమ్మరివాడు ఒక కుండను తయారు చేస్తున్నప్పుడు చూపిస్తాడు. ఆ కుమ్మరివాడు ఆ కుండను తయారు చేస్తున్నప్పుడు తన చేతిలోనే ఆ యొక్క కుండ ఏమైతుందంటే విరిగిపోతుంది. విరిగిపోతున్నటువంటి ఆ యొక్క పరిస్థితుల మధ్యలో ఈ కుండ విరిగిపోయిందిలే అని చెప్పి ఆ యొక్క జిగిట మన్నును ఏమైనా పడివేస్తున్నాడా అని మనం చూస్తే అక్కడ 18వ అధ్యాయములో 3వ వాక్య భాగములో మనం చూస్తాం. ఏమన్నంటే ఆ కుమ్మరివాడు విరిగిపోయినటువంటి ఆ యొక్క కుండను ఆయన విసిరివేయకుండా ఏం చేస్తున్నాడంటే తనకిష్టమైనటువంటి ఒక పాత్రగా దానికి ఒక రూపాన్ని ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. దేవుడు కూడా అంటాడు ఏమన్నంటే, ఇదిగో ఇశ్రాయేలులారా, మీరు ఎవరు అనంటే జిగట మన్నయ్య ఉన్నారు. నేను ఎవరిని అనంటే, ఇదిగో నేను ఎవరిని అనంటే మంచి కుమ్మరినై ఉన్నాను. ఇదిగో ఆ కుమ్మరివాడు జిగట మన్నుకు చేసినట్లు నేను మీకు చేయలేనా? విరిగినటువంటి మీ జీవితాల్ని మరలా నేను కట్టలేనా అని అంటాడు. చూడండి, మోషే చరిత్ర మనకందరికీ బాగా తెలుసు. మోషే ఐగుప్తు దేశంలో పుట్టినప్పుడు దేవుడు తన ప్రాణాన్ని రక్షించాడు. మొత్తం మీద రాజే కుమారునిగా ఇంటికి వెళ్ళాడు. అయితే ఒకానొక దినమున ఈ మోషేను గూర్చి మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటూ వెళ్తే ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సకల విధములైనటువంటి సుఖభోగాలు రాజుగారి ఇంట్లో రాజకుమారుడిగా ఉండి అనుభవించినటువంటి మోషే విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వేరొక చోటికి పారిపోయాడటండి మోషే. కొన్ని పరిస్థితులను బట్టి పారిపోయినటువంటి ఆ పరిస్థితుల మధ్యలో దేవుని బిడలారా, ఇంచుమించు అప్పటికి ఐగుప్తు దేశంలో మోషే 40 సంవత్సరాలు ఉంటే రాజకుమారుడుగా, తర్వాత వేరొక ప్రాంతంకి వచ్చి యిత్రో అనే వాళ్ళ మామ ఇంట 40 సంవత్సరాల నుండి గొర్రెలు కాచుకుంటా ఉంటాడు. అప్పటికి 80 సంవత్సరాలు వచ్చేసే మోషేకి. అయితే ఎన్నో రాజకుమారుడుగా ఉన్నప్పుడు ఎన్నో రాజభోగాలు అనుభవించాడు మోషే. ఇంకా చెప్పాలంటే మోషేని గూర్చి దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు సకల విద్యలు అభ్యసించినటువంటి వాడు, అన్ని రంగాల్లో ఆరితేరినటువంటి వాడు. పరిస్థితులను బట్టి దాని ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి యిత్రో దగ్గరికి వచ్చాడు. అక్కడ 40 సంవత్సరాలైంది. మొత్తం 80 సంవత్సరాల వయసులో మోషే ఉంటున్నాడు. మోషే ఏ రోజైనా అనుకుని ఉంటాడండి, మరలా నా దేవుడు నా జీవితాన్ని కడతాడు, మరలా నా దేవుడు నా ప్రజల యొద్దకు నన్ను నడిపిస్తాడు, నేను నా ప్రజలని విడిపిస్తాను అని చెప్పేసి మోషే తన జీవితంలో అనుకొని ఉంటాడా? వృద్ధాప్యం వయసు వచ్చేసింది, ఇంకా ఏముంది, గొర్రెలు కాచుకుంటూ గొర్రెలు కాచుకుంటూ ఈ శేష జీవితాన్ని ఇంతటితో నేను ముగించేసుకుంటాను అనుకోని ఉంటాడండి. అయితే చూడండి, నా దేవుడు ఎవరో తెలుసా? విరిగిన మోషే యొక్క జీవితాన్ని చూచాడండి. ఈ రాత్రి ఈ వర్తమానం వింటున్నటువంటి విరిగినటువంటి పగిలినటువంటి మీ జీవితాల్ని కూడా నా దేవుడు చూచాడు. చూచినటువంటి నా దేవుడు మాట్లాడుతున్నాడు మీతో. మోషే జీవితాన్ని ఎలా అయితే కట్టాడో అలాగనే మీ జీవితాల్ని కూడా నా దేవుడు కట్టబోతున్నారు. విశ్వసించినటువంటి వారు నా దేవుని మహిమను చూడబోతున్నారు. ఆమేన్.